ఓం శ్రీ స్వామి శరణయ్యప్ప. స్వాములందరికీ నమస్కారం అండి. ఇవి కనిపిస్తున్న గుడి పెద్దపాడు మండలం వీరమ్మగుంట అనే గ్రామంలో గ్రామానికి సంబంధించినటువంటి గుడి అండి. కొల్లేరమ్మ తల్లి, శ్రీ పెద్దింట్లమ్మ తల్లి అని పిలుస్తారండి. ఆ గుడికి నామం చేశారు. దీనికి చాలా చరిత్ర ఉందండి. బాగా ప్రాముఖ్యత కలిగిన గుడి, చాలా బాగా కట్టారండి. చాలా అంటే విస్తరణంగా ఉంది, పెద్ద స్థలంలో ఉందండి, చూశాను. అదేవిధంగా ఇక్కడ గుడి ప్లస్ పక్కన దానికి సంబంధించిన పూజా కార్యక్రమాలు వాటికి సంబంధించినటువంటి ఇది కట్టారు. చాలా బాగుందండి. అక్కడి నుంచి వీరమ్మగుంట నుంచి మూడు కిలోమీటర్ల లోపలికి రావాలండి. దర్శనం చేసుకున్న అమ్మవారి విగ్రహం కూడా చాలా అద్భుతంగా ఉంది. లోపలికి వెళ్ళాను, చూసేవాడిని. అయితే అమ్మవారి యొక్క దర్శన భాగ్యం అయితే దొరికింది, కానీ ఇక్కడ పూజారులు వాళ్ళు కొంచెం అందుబాటులో లేరు. కానీ గుడి మాత్రం అద్భుతంగా ఉందండి. చుట్టూ చల్లటి వాతావరణము, చెరువులు మధ్యలో అద్భుతమైన గుడి, భారీగా కట్టారండి. చాలా భారీగా ఉంది, చాలా బాగుందండి. నేను దర్శనం చేసుకున్నాము. అదేవిధంగా అమ్మవారి అనుగ్రహం కూడా పొందుతామని భావిస్తున్నాము. ఇక్కడ అడిగామండి, ఏంటి ఇక్కడ ఇంత దూరం కట్టారు గుడి సంగతి అని అడిగితే వీళ్ళు దీనికి చాలా చరిత్ర ఉందండి అని దీనికి సంబంధించినటువంటి చరిత్ర చాలా బాగా చెప్పారండి, ఎక్కువ చెప్పారు. ఈ యొక్క గుడి యొక్క శంకుస్థాపన కానీ ఇది కానీ దీని యొక్క ఆలయ ధర్మకర్త దాసరి కోటేశ్వరరావు గారు అండి. ఇదిగోండి కనిపిస్తుంది అమ్మవారు. అమ్మవారు లోపల మాకు దర్శనం అయితే ఇచ్చారు. ఇదిగోండి చాలా అద్భుతంగా ఉన్నారు అమ్మవారు రూపకల్పన. ఈ కనిపించేది పంతులు గారి నంబర్ అండి. అదేవిధంగా చుట్టూ ప్రాంగణం కూడా వీడియో తీయడం జరిగింది. చాలా బాగా వచ్చిందండి. Thank you.